College అమ్మాయిల నుంచి ఇంట్లో ఉండే అమ్మలక్కల వరకు అందరికీ ఆయన సినిమా వస్తుందంటే టీవీలకు అతుక్కుపోయేవారు. అమ్మాయిలే కాదు అబ్బాయిలు సైతం ఆ కుర్ర హీరో అందానికి ముగ్ధులైపోయేవారు. ఆ హీరో ఏం చేస్తే అది సెన్సేషన్. సినిమాల్లో అతని స్టైల్ రియల్ లైఫ్లో ట్రెండ్ సెట్టరయ్యేది. కానీ ఒక్క కేసు, ఒకే ఒక కేసు హీరో కెరీర్ని అతలాకుతలం చేసేసింది. టాలీవుడ్ Megastar అవ్వాల్సిన అతను ఇప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్స్లలో యాక్ట్ చేస్తూ క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తున్నారు. ఆయనెవరో కాదు, అలనాటి హీరో సుమన్. అసలు సుమన్ని ఆ కేసులో ఇరికించింది ఎవరు? telugu సినీ పెద్దలకు ముందుగానే ఈ కుట్ర గురించి తెలుసా? సుమన్ని అరెస్ట్ చేసిన మరుసటి రోజు ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్ దొంగచాటుగా బాత్రూంలో ఎవరికి ఫోన్ చేశారు? పోలీసులు సి. కళ్యాణ్ను ఎందుకు చితకబాదారు? సుమన్ చేయాల్సిన పసివాడి ప్రాణం మూవీ Chiranjeevi చేతికి ఎందుకు వెళ్ళింది? వంటి సంచలన నిజాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే. సుమన్ అంటే telugu ప్రేక్షకులకు నేటి భారతం, సితార, కొండపల్లి రాజా, బావబావమరిది వంటి ఎన్నో క్లాసికల్ సినిమాలు గుర్తొస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక తమిళ్ సినిమాతో వెండితెరకు ఎంట్రీ ఇచ్చిన సుమన్ ఆ తర్వాత టాలీవుడ్, కోలీవుడ్ అని తేడా లేకుండా సౌత్ బెస్ట్ హీరోగా చక్రం తిప్పారు. ఒక విధంగా రజనీకాంత్, కమల్ హాసన్ అంతగా క్లిక్కవని టైంలో సుమన్ అటు తమిళ్, ఇటు తెలుగులో దూసుకుపోయారు. అందగాడిగా కూడా సుమన్కు లేడీస్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగును పెంచుకున్నాడు. రెండు ఇండస్ట్రీలలో టాప్ హీరోలకు సుమన్ గట్టి పోటీని ఇచ్చేవాడు. అయితే కెరీర్ స్టార్ట్ చేసి పన్నెండేళ్లకు పైగా సుమన్ సౌత్ స్టార్ హీరోగానే మంచి హిట్స్ అందుకుంటూ వచ్చాడు. ఇక సుమన్ కెరీర్పై మరింత ఫోకస్ పెడుతున్న టైంలోనే ఊహించని విధంగా నీలి చిత్రాల కేసులో అరెస్టయ్యాడు. ఆ విషయంలో అప్పట్లో నమ్మలేని రూమర్స్ ఒక రేంజ్లో వైరలయ్యాయి. నిజానికి ఏం జరిగిందనే విషయం ఇప్పటికీ ఎవరికీ సరిగ్గా తెలియదు. ఈ కేసు గురించి ఆ రోజు సరిగ్గా ఏం జరిగిందనే విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్పుకొచ్చారు ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్. ఈయన సుమన్కి మంచి ఫ్రెండయ్యారు. విచిత్రమేంటంటే అప్పటివరకూ నార్మల్గా ఓ డైరెక్టర్, ప్రొడ్యూసర్గా ఉండే సి. కళ్యాణ్ సుమన్కి అత్యంత బెస్ట్ ఫ్రెండ్ కావటానికి గల కారణం ఒకరకంగా ఈ బ్లూ ఫిల్మ్స్ కేసు అనే చెప్పాలి. అసలు ఆ రోజు ఏం జరిగిందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. Chiranjeevi, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ గారిలా స్టార్ హీరో స్టార్డమ్ని ఎంజాయ్ చేయాల్సిన వ్యక్తి సుమన్. telugu సినీ చరిత్రలో one of top most actor స్టేజ్లో ఉండాల్సిన వ్యక్తి సుమన్. కానీ ఇప్పుడు ఆయన చిన్న చిన్న సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారటానికి ఏకైక రీజన్ బ్లూ ఫిల్మ్స్ కేసు.
Chiranjeevi గారే సుమన్ ఎదుగుదల చూడలేక అతనిపై కుట్ర పన్ని, అక్రమంగా కేసులోకి ఇరికించి జైలుకు పంపించారు అనే పుకార్లు అప్పట్లో ఫిల్మిండస్ట్రీని చుట్టేశాయి. కానీ సుమన్తో క్లోజ్గా ఉన్న నాకు మాత్రమే తెలుసు ఆ కేసు నిజం గురించి. నిజానికి డైరెక్టర్ అవుదామని ఇండస్ట్రీకి వచ్చిన నేను చాలా సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గానూ పనిచేశాను. అప్పట్లో సూపర్ ఫామ్లో ఉన్న సుమన్, భానుచందర్ గారితో మంచి సాన్నిహిత్యమే ఉండేది. హీరో భానుచందర్ గారితో యజ్ఞం అనే సినిమాని తీయాలని అనుకున్నాను నేను. భానుచందర్కి కథను చెప్పి ఒప్పించాను. అప్పుడే సుమను మరియు భానుచందర్ కలిసి నటిస్తున్న మెరుపుదాడి మూవీకి నేను కో డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈ మూవీకి డైరెక్టర్ రామచంద్రరావు. ఈ సినిమా కంప్లీట్ అవ్వగానే నేను అనుకున్న యజ్ఞం మూవీ స్టార్టైపోతుందని అనుకున్నాను. కానీ Merupudaadi movie super duper hit కావటంతో సుమన్ అండ్ భానుచందర్ బిజీగా హీరోలుగా మారిపోయారు. ఓవర్నైట్ స్టార్స్ అయిపోయారు. నా సినిమాకు కూడా ఇంతే మంచి రెస్పాన్స్ వస్తుందని యజ్ఞం కథకు తుది మెరుగులు దిద్దుకున్నాను. ఆ తర్వాత భానుచందర్ డేట్స్ కన్ఫర్మ్ చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను. ఆయన డేట్స్ చూసే వ్యక్తి పేరు నాకు గుర్తులేదు కానీ అతన్ని అందరూ మామయ్య అని పిలిచేవారు. ఆ మామయ్య తియ్యటి కబుర్లు చెప్పేవారు కానీ డేట్స్ గురించి మాత్రం మాట్లాడేవాడు కాదు. ఇక నా సినిమా స్టార్ట్ కాకముందే మరో రెండు సినిమాలు భానుచందర్ గారివి హిట్ కావటంతో మరింత బిజీ స్టార్ అయిపోయారు ఆయన. కళ్యాణేగా ఎప్పుడైనా చేద్దాంలే అని అనుకున్నారో లేదా కొత్త డైరెక్టర్తో ఇప్పుడెందుకు అనుకున్నారో తెలీదు కానీ భానుచందర్ నుంచి నాకు నో అనే ఆన్సర్ వచ్చింది. ఆ తర్వాత మరో హీరోతో నా సినిమా ప్లాన్ చేసినా అదీ కలిసిరాక ఇక డైరెక్టర్ ఆలోచన పక్కన పెట్టేసి కో డైరెక్టర్గానే కంటిన్యూ అయ్యా. కానీ ఎన్నో రోజులు అలా ఉండలేకపోయాను. ఎలాగైనా డైరెక్షన్ చేయాలన్న ఆశ మళ్ళీ పుట్టుకొచ్చింది. అప్పుడు నేను సుమన్ అండ్ మురళీమోహన్ కలిసి నటిస్తున్న ఇద్దరు మిత్రులు మూవీకి కో డైరెక్టర్గా ఉన్నా. సుమన్తో మెరుపుదాడి మూవీ నుంచి పరిచయం ఉండటంతో నా డైరెక్షన్ల గురించి చెప్పాను. ఓ సరే నీతో సినిమా చేద్దాం అని సుమన్ ఒప్పుకున్నారు. దీంతో యజ్ఞం సినిమా కథను పక్కన పెట్టేసి నేటి న్యాయం అనే మూవీకి కథను రెడీ చేసుకున్నాను. ప్రొడ్యూసర్ బండారు భాస్కర్రాజా నా సినిమాలో డబ్బులు పెట్టేందుకు ముందుకు వచ్చారు. దేవుడి దయవల్ల సినిమా పట్టాలెక్కింది. సుమన్ సరసన జయసుధ గారిని సెలెక్ట్ చేశాం. ఇద్దరు మిత్రులు మూవీ కంప్లీట్ అవ్వగానే నా మూవీ స్టార్ట్ చేయాలి. ఇంతలో ఎవరూ ఊహించని విధంగా షాకింగ్ న్యూస్ ఒకటి ఫ్లాష్ న్యూస్గా తెలిసింది. ఆ రోజు నాకు ఇంకా గుర్తుంది. ఇద్దరు మిత్రులు మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చాం. తెల్లారేసరికి సుమన్ అరెస్టంటూ అన్ని ప్రముఖ పత్రికల్లో వార్తలొచ్చాయి. ఈ వార్తలతో సినీ ఇండస్ట్రీ షాకైంది. ఈ కేసు విషయంలో సినీ ఇండస్ట్రీలో అందరినీ విచారణ చేయటం స్టార్ట్ చేశారు పోలీసులు.
అతను ఎవరికి క్లోజ్గా ఉండేవారు, ఎలాంటివాడు అంటూ వాకబు చేయటం మొదలుపెట్టారు. ఫ్రెండ్స్ ఎవరు? అతనికి ఎలాంటి అలవాట్లు ఉన్నాయి? అంటూ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు. అలా డైరెక్టర్ బి ఎల్ వి ప్రసాద్ దగ్గరికి వెళ్లారు పోలీసులు. నేను పేరుకు డైరెక్టరైనా సుమన్ నాకంటే మా సినిమా కో డైరెక్టర్ కళ్యాణ్కు క్లోజ్గా ఉంటారని చెప్పారు ఆయన. పోలీసులు డైరెక్టర్ ఇంటికి వెళ్ళిన విషయం గురించి, సుమన్ అరెస్టు గురించి ఇండస్ట్రీ మొత్తం చర్చిస్తుంటే నేను మాత్రం సుమన్ ఎక్కడ అరెస్ట్ చేశారు, ఎక్కడికి తీసుకెళ్లారు, ఏ కేసులో అరెస్ట్ చేశారు అంటూ ఆ వివరాల కోసం తిరుగుతూ బాగా పొద్దుపోయాక ఇంటికి వెళ్ళాను. ఇక కొంత ఫ్రెండ్స్ వచ్చాక ఫుల్గా మందుకొట్టి బాగా నిద్రపోయాను. ఫుల్ నిద్రలో ఉండగానే తెల్లవారుజామున నా ఇంటి డోర్ని దబదబా ఎవరో బాదుతున్నట్టు వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే అది తెల్లవారుజాము కాదు, బాగా పొద్దెక్కింది అని అర్థమైంది. గడియారం చూసుకుంటే ఉదయం ఏడైంది. ఇంత పొద్దున ఎవరు వచ్చారో అని చిరాకు పడుతూనే వెళ్ళి డోర్ తీశాను. ఎదురుగా ఇద్దరు మనుషులు ఉన్నారు. ఏంటి విషయం అన్నట్టు వారివంక చూస్తే, నువ్వేనా కళ్యాణంటే? అని దబాయిస్తున్నట్టు తమిళ్ళో అడిగారు. ఆఁ అవును అంటూ కేర్లెస్గా సమాధానం చెప్పాను నేను. వాళ్ళు ఏం మాట్లాడకుండా నన్ను తోసుకుంటూ లోపలికి వచ్చారు. మేము పోలీసులం. suman case విషయంలో నిన్ను విచారణ చెయ్యాలి. పద పోలీస్ స్టేషన్కి అని అన్నారు. ఏమాత్రం నేను కాదన్నా తన్నుకొని తీసుకుని వెళ్తారు వాళ్ళు అని సీన్ చూడగానే నాకర్థమైంది. అదేగాని జరిగితే పరువు పోతుందని నేనే వస్తా అని చెప్పాను వారితో. వారితో వెళ్ళేకంటే ముందు సుమన్ డేట్స్ చూసే సారథికి నేను ఫోన్ చేసి విషయం చెప్పాలని అనుకున్నాను. కానీ ఆ విషయం పోలీసులకు తెలియకూడదు కాబట్టి చిన్న ప్లాన్ వేసుకున్నాను. సార్, బాత్రూంకి వెళ్ళి రావచ్చా అని పోలీసులను అడిగాను. వారు వెళ్ళు అన్నారు. బాత్రూం కింద పోర్షన్లో ఉంది. అది మా రిలేటివ్స్ ఇల్లే. ఇక అక్కడున్న టెలిఫోన్ ఎక్స్టెన్షన్ వైర్తో తీసుకెళ్లి సారథికి ఫోన్ చేయటం స్టార్ట్ చేశాను. కానీ అవతలి ఫోన్ ఎంగేజ్ వస్తోంది. అప్పటికే పావుగంట కావొస్తుంది నేను బాత్రూంలోకి వచ్చి. దీంతో పోలీసులకు అనుమానం వచ్చి కిందకు వచ్చారు. బాత్రూం పైన రూఫ్ లేదు. వారిలో ఒకరు పైకి ఎక్కి చూస్తే నేను సీరియస్గా ఫోన్ చేస్తూ కనిపించాను. దీంతో వారికి సీన్ అర్థమైపోయి ఏయ్ మర్యాదగా బయటకొస్తావా లేదా మమ్మల్నే లోపలికి రమ్మంటావా అని గద్దించారు. ఇక తప్పక బయటకొచ్చాను. అలా వాళ్ళతో పాటు వీధిలోకి వెళ్తే నా గుండె గుభేలుమంది. ఇద్దరు కానిస్టేబుల్స్కు డబ్బులిచ్చి మేనేజ్ చేసెయ్యొచ్చు అనుకున్నాను. కానీ వీధి బయట నాకోసం మూడు జీపుల్లో పోలీసులు, సీఐ, ఎస్ఐలు కూడా వెయిట్ చేస్తున్నారు. దీంతో suman case సీరియస్నెస్ ఏంటో అర్థమైంది. ఇక పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళి చాలా మర్యాదగా అడిగారు. నీకు సుమన్ గురించి ఏం తెలుసు అని. నేను సుమన్ గుణగుణాలు అన్నీ చెప్పాను. సుమన్ మంచివాడు, అతనికి ఏం తెలియదు అని చెప్పాను. వాళ్ళకు కావాల్సింది అది కాదు. సుమన్ చెడ్డవాడు అని నేను చెప్పాలి. అప్పుడే వారు పెట్టిన కేసుకి బలం చేకూరినట్టు ఉంటుంది.
ఇక లాభంలేదనుకుని ఓ నలుగురు పోలీసులు దాదాపు అరగంట సేపు నాతో బంతాట ఆడుకున్నారు. వారు ఎంత కొట్టినా నేను సుమన్‌కి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దీంతో నాతో సంతకం, నా వేలిముద్రలు తీసుకొని అక్కడి నుంచి పంపించేశారు. రోజూ పోలీస్ స్టేషన్కు రావాలని చెప్పారు. ఈ పరిణామాల తర్వాత నా డైరెక్షన్ కలలు కరిగిపోయాయి. సుమన్ వల్ల నాకు ఎదురైన సిట్యుయేషన్ మరొకరికి ఎదురైతే ఆయన వంకే చూడరు. కానీ నాకు మాత్రం ఈ ఇన్సిడెంట్ తర్వాత సుమన్తో మరింత అటాచ్మెంట్ పెరిగిపోయింది. రోజూ జైలుకు వెళ్ళటం, ఇంటి నుంచి భోజనం తీసుకువెళ్ళటం, లాయర్స్తో మాట్లాడటం వంటి పనులు చేయటం స్టార్ట్ చేశాను. స్టార్ హీరో కావాల్సిన సుమన్కి ఎందుకీ కష్టమని ఆలోచించేవాడిని. ఈ పరిస్థితి రావటానికి సుమన్ తప్పు కూడా కొంత ఉంది. సుమన్ తప్పుడు మనిషి కాకపోయినా, తప్పుడు పనులు చేయకపోయినా చెడ్డవారితో స్నేహాన్ని వదులుకోకపోవటం వల్లే ఆ దుస్థితి వచ్చింది. నిజానికి తనపై ఏదో కుట్ర జరుగుతుంది అని సుమన్కి ముందే తెలుసు. కానీ పోలీస్ ఉన్నతాధికారులతో ఉన్న సంబంధాల వల్ల, ముఖ్యంగా తమిళనాడు డీజీపీతో ఉన్న స్నేహం కారణంగా తనకు ఏం కాదు అన్న భ్రమలో ఉన్నారు సుమన్. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత కొందరు నిర్మాతలు సుమన్తో సినిమాలు చేయకూడదని నిర్ణయం తీసుకున్నారు. అలా నిర్ణయించుకున్నవారిలో రామానాయుడు కూడా ఒకరు. రామానాయుడు వంటి బడా ప్రొడ్యూసర్ డ్రాప్ అయినప్పుడైనా సుమన్ ఆ సీరియస్నెస్ అర్థం చేసుకోలేదు. నేను ఏ తప్పూ చేయలేదు కదా, నాకు ఏం కాదు అన్న ధీమాలో ఉన్నారు. నిజానికి ఆ టైంలోనే సుమన్ పసివాడి ప్రాణం మూవీ చేయాల్సింది. కానీ సుమన్ అరెస్ట్ కావటంతో ఆ ఛాన్స్ Chiranjeevi కి వెళ్ళింది. అలా సుమన్ డేట్స్ ఇచ్చినప్పటికీ ఆ సినిమాలో Chiranjeevi యాక్ట్ చేయాల్సి వచ్చింది. ఆ సినిమాతోనే Chiranjeevi కి స్టార్ హీరో స్టేటస్ రావటంతో సుమన్పై Chiranjeevi ఏ కుట్ర చేయించారని వార్తలు వచ్చాయి. కానీ అసలు ఏం జరిగిందో అన్నది నాకు మాత్రమే తెలుసు. అన్ని విషయాలూ చెప్పలేను కానీ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పగలను. అప్పటి తమిళనాడు డీజీపీకి, రాష్ట్రాన్నే శాసించగల ఒక పెద్ద బిజినెస్ మ్యాన్కి మధ్య ఏర్పడిన ఈగో క్లాషెస్ వల్ల సుమన్ అనే రైజింగ్ స్టార్ బలయ్యారు. ఒకానొక టైంలో సుమన్ని లేపేయాలని ఆ పెద్ద బిజినెస్ మ్యాన్ ప్లాన్ చేస్తే దాన్ని అడ్డుకున్న ఏకైక వ్యక్తి అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్. సుమన్ తప్పు చేస్తే చట్టరీత్యా చర్యలు తీసుకోండి. అతను సినిమా ఆర్టిస్టు, నేనూ ఆర్టిస్ట్నే. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయకండి అంటూ ఎంజీఆర్ వార్నింగ్ ఇచ్చారు. లేకపోతే సుమన్ చాప్టర్ అప్పుడే క్లోజ్ అయిపోయేది. దాదాపు ఎనిమిది నెలలు తర్వాత సుమన్కి ఆ కేసులో బెయిలు రావటంతో జైలు నుంచి బయటపడ్డారు అంటూ ప్రొడ్యూసర్ సి. కళ్యాణ్ నాటి సంగతులు చెప్పుకొచ్చారు.